కింది స్థాయి నుండి, గ్రామ స్థాయి నుంచి లా చదువుకొని హాస్టల్లో ఉండి ప్రైవేట్లో జాబ్ చేస్తుంటే రాత్రి ఒక ఎవరో చంపేసి ఉరేసినారు. కాబట్టి వారిని తక్షణమే ఆ ఆఫీసులో వాళ్ళని అరెస్ట్ చేయాలి. రాత్రి జరిగితే ఇప్పటి వరకు కూడా పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకోవట్లేరు. కాబట్టి ప్రభుత్వం వెంబడే స్పందించాలి. మన గిరిజన నాయకులు కూడా, గిరిజన ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ చేయాలి. ఒక రెడ్డిస్ ఆయనకు ఎవరికి వేరే ఆయనకు జరిగితే ఇప్పటి వరకు ఉందా ఇన్వెస్టిగేషన్? ఇప్పటి వరకు కూడా ఇన్వెస్టిగేట్ చేయలే. ఇక్కడ ప్రైవేట్ ఆఫీసులో పనిచేస్తుండే ఆమె లా
నవీన్ అసోసియేట్ నవీన్ అనే అడ్వకేట్ అమ్మాయి వచ్చేసి ఠాక్రాజ్ గూడ తండా కడ్తాల్ మండలానికి చెందిన అమ్మాయి. ఆమె చదువుకుంటూ చదువుకుంటూ నవీన్ అనే అడ్వకేట్ దగ్గర జూనియర్ గా పనిచేస్తుంది. గత 3 సంవత్సరాల నుంచి ఆమె అతని దగ్గరనే పనిచేస్తుంది. రాత్రి ఆదివారం నైట్ రాత్రిపూట ఆమె అసలు ఏం పని ఉందని ఆయన పిలిచిండు ఆఫీస్ కి.
ఆదివారం ఏం పని ఉంటుంది?
అదే మాకు తెలుస్తలేదు ఎందుకు పిలిచిండు. ఆ పిలిచిన వ్యక్తి అక్కడ లేకుండా ఆఫీస్ ఖాళీ చేసేసి ఈ అమ్మాయిని ఏదో చేసి ఇప్పుడు ఆ కొన్ని వీడియోలు కూడా తీశారు అక్కడ. ఆ వీడియోలు మాకు కనిపిస్తుంది అని అంటే ఆ అమ్మాయికి ఏదో జరిగింది అక్కడ.